అంబేద్కర్ జయంతి సందర్భంగా చాలామంది భారతీయ జనతా పార్టీ పైన అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు. అది కాకుండా ఈరోజు చూస్తుంటే మనము భారతదేశం అంతా కూడా అంబేద్కర్ జయంతి ఉత్సవాల సందర్భంగా రెండు రోజులు ముందుగానే అంబేద్కర్ విగ్రహాల్ని శుభ్రం చేయడము, అక్కడ స్వచ్ఛ భారత్ని నిర్మ స్వచ్ఛ భారత్ చేయడము, అంబేద్కర్ విగ్రహాన్ని శుభ్రపరచడం, ఇలాంటివన్నీ చేస్తూ ఈరోజు అంబేద్కర్ జయంతి సందర్భంగా ప్రతి పల్లెలో, ప్రతి గ్రామంలో, ప్రతి జిల్లా, రాష్ట్ర స్థాయిలో అంబేద్కర్ జయంతి ఉత్సవాలు ఘనంగా జరుగుతూ ఉన్నాయి. కానీ ప్రతిపక్షాలు ఈరోజు ఏమంటున్నాయంటే భారత రాజ్యాంగాన్ని ప్రధానమంత్రి మోదీ గారు కించపరుస్తున్నారు, రాజ్యాంగాన్ని మారుస్తున్నారు అనే అనుచిత వాక్యాలు వినిపిస్తున్నాయి. అది ఏమాత్రం సమంజసం కాదు. మన భారతీయ జనతా పార్టీ దళితులకి కానీ, మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి కానీ వాళ్ళకి ఏదైతే ఉన్నతమైన స్థానం ఉందో ఆ ఉన్నత స్థానాన్ని అలాగే ఉంచి ఆ రాజ్యాంగం ఏదైతే ఉన్నో ఉందో అది భారతీయ జనతా పార్టీ ఇప్పటికే కాదు ఎప్పటికీ కూడా ఆ రాజ్యాంగాన్ని గౌరవం వస్తుంది అని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు కూడా భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో మనం బా అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేస్తూ ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. దీన్ని తిప్పికొట్టి మనం భారతీయ జనతా పార్టీ మోదీ గారు దళితులకు కానివ్వండి, మన అంబేద్కర్ అంబేద్కర్కి కాని కానివ్వండి ఉన్నత స్థానంలో ఉంచుతారని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై హింద్, జై భారత్ మాత.
జై భారత్.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను జై హింద్, జై bjp.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. జై జై.